హలో అండి, అందరికీ నమస్కారం. Lakshmamma Kitchen store కి స్వాగతం. ఈరోజు మనం తీస్తున్న రెసిపీ వంకాయ Beans Curry అండి. దానికి కావాల్సిన ఐటమ్స్ చూద్దాం. వంకాయలు, బీన్స్, రెండు ఉల్లిపాయలు, మూడు టమాటా, రెండు పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీర. ఇవేనండి మనకు కావాల్సిన ఐటమ్స్. రెసిపీ చేసుకుందాం పదండి. స్టవ్ ఆన్ చేసుకుందామండి. కళాయి పెట్టుకుందాం. కళాయి వేడెక్కిందండి, కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి, జీలకర్ర వేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. ఇప్పుడు మనం చిటికెడు పసుపు వేసుకుందామండి. ఇప్పుడు వంకాయలు వేసుకుందామండి. ఇప్పుడు పిక్కలు కూడా బీన్స్ కూడా వేసేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాం అంతానా. కాస్త ఏగే వరకు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందామండి. ఇప్పుడు కాస్త వేగిందో లేదో మూత తీసి చూద్దామండి. చూడండి, వేగిపోయాయి. టమాటీ కూడా వేసేసుకుందాం. కలుపుకుందాం. టమాటీలు వేసుకున్నాం కదండి, మూత పెట్టుకుందాం. టమాటీ మగ్గిందో లేదో చూసుకుందామండి. టమాటీ కూడా కాస్త మగ్గింది. కొంచెం కారం వేసుకుందాం. ఇగోండి, ఈ స్పూన్తో స్పూన్నర తీసుకుంటున్నా నేను. తగినంత సాల్ట్ వేసుకుందాం. బాగా కలుపుకుందామండి. కారం పచ్చివాసన పోయేదాకా వేపుకుందామండి సిమ్లో పెట్టే. అడుగు పట్టకుండా ఉండడానికి ఇలాగ మధ్య మధ్యలో కలపాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇదిగోండి, పచ్చివాసన కూడా పోయింది. కొంచెం వాటర్ వేసుకుందాం. నేను గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. కాస్త దగ్గరికి అయినంత వరకు మూత పెట్టుకుందామండి.
ఇదిగోండి, కూర దగ్గర పడుతుంది. కొంచెం ధనియా పౌడర్ వేసుకుందాం. దీన్ని కలుపుకుందాం. ఇంకొంచెం వాటర్ ఉంది, అది కూడా ఇంకిపోతే అయిపోద్దండి కూర. ఇదిగోండి, కూర రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇంకోండి, కర్రీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. Thank you అండి ఇప్పటివరకు మా వీడియో చూసినందుకు. Lakshmamma Kitchen store like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుంటామండి. Thank you అండి.